Hi viewers, welcome to Vision five T V. కొన్నిసార్లు సినిమా ఎంత అద్భుతంగా ఉన్నా ప్రేక్షకులు హిట్ చేసిన దాని తాలూకా ప్రభావం సదరు హీరోపై పడుతుంది. ఉదాహరణకు అల్లూరి సీతారామరాజు సినిమా తీసుకోండి. ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మాండమైన విజయాన్ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమా తర్వాత దాదాపు ఎనిమిది సినిమాల వరకు కృష్ణపై ఆ ప్రభావం ఉందట. ఎందుకంటే ప్రతి సినిమాను అల్లూరి సినిమాతో పోల్చి చూస్తూ ఆ స్థాయిలో లేకపోయేసరికి వాటిని ఆదరించలేకపోయారు ప్రేక్షకులు. అంతేకాదు, మహానటి సినిమా తర్వాత కీర్తి సురేష్ పై కూడా ఇలాంటి ప్రభావం ఇవ్వబడింది. అయితే గతంలో ఇలాంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అలాంటి మరొక ఉదాహరణ చిరంజీవి చంటబ్బాయి చిత్రం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చిరంజీవి సుహాసిని జంటగా కామెడీ బ్రహ్మ దర్శకుడు జంధ్యాల తెరకెక్కించిన చిత్రం చంటబ్బాయి. ఈ సినిమా కథ విన్నప్పుడు చిరంజీవి కథ చాలా బాగుంది, ఈ సినిమాను నేనే తీస్తాను అని జంధ్యాల గారికి మాట ఇచ్చారట. అయితే కథలో పూర్తి స్థాయి కామెడీతో నింపుతారని ముందు చిరంజీవి కూడా ఊహించలేదు. జంధ్యాల అంటేనే కామెడీ అనే విషయాన్ని ఈ సినిమా మరోసారి నిరూపించింది. అయితే పూర్తి స్థాయి కామెడీతో చిరంజీవి అభినయంతోనే హావభావాలతోనే ఈ చిత్రం విజయాన్ని అందుకుంది. అప్పట్లో ఈ చిత్రం ఒక ప్రయోగాత్మకంగా విజయాన్ని సాధించింది. హిట్ అయితే కొట్టింది, కానీ ఈ సినిమా ప్రభావం చిరంజీవి మీద బాగా పడింది. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చిరంజీవి బామర్ది అల్లు అరవింద్ మాట్లాడుతూ చంటబ్బాయి చిత్రం విజయం సాధించినా అది చిరంజీవికి మాత్రం కష్టాలను తెచ్చిపెట్టిందని, ఈ సినిమా తర్వాత అందరూ కామెడీ లేదా సెంటిమెంట్ తరహా సినిమాలను చేయాలని ఆయనను అప్రోచ్ అయ్యేవారని, అలా సినిమా తీయడం ఇష్టం లేని చిరంజీవి దాదాపు ఆరు నెలల వరకు ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని, కానీ చంటబ్బాయి సినిమా చేసినందుకు చిరంజీవి ఎప్పుడూ బాధపడలేదు అని, అదొక ప్రయోగాత్మక చిత్రంగానే భావించారని తెలిపారు. చిరంజీవి కమర్షియల్ సినిమాలో హీరోగా ఉండాలని, ఆ తర్వాత కామెడీ తరహా ఎక్స్పెరిమెంట్స్ చేయకూడదని అప్పుడే నిర్ణయించుకున్నారని అల్లు అరవింద్ తెలిపారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.